దగ్గరికి వెళ్ళి తమ సమస్యను చెప్పుకునేటువంటి పరిస్థితి లేనటువంటి ఆ యొక్క గందరగోళం ఆ తొమ్మిదిన్నర సంవత్సరాలు కేసీఆర్ పరిపాలనలో కొనసాగింది. ఆ పరిపాలనను నుండి ప్రజలు స్వేచ్ఛాయుతమైనటువంటి వాతావరణాన్ని తీసుకురావడానికే కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకున్నారు. అంటే ఇక్కడ ప్రజలు కోరుకున్నటువంటి విషయం ఏంటంటే, చరిత్రలో ఎప్పుడైనా కూడా ఎవరైనా ఒక నియంతలాగా ప్రవర్తిస్తే ఆ నియంతకు బుద్ధి చెప్పి ప్రజలు ఒక ప్రజాస్వామికయుతమైనటువంటి వాతావరణాన్ని నెలకొల్పుతారనటానికి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలే ఒక రుజువు అనే విషయం ఈరోజు అర్థమైంది. కాబట్టి తెలంగాణ ప్రజలు చాలా స్పష్టంగా ఈరోజు ఉన్నారు. అంటే గత తొమ్మిదిన్నర సంవత్సరాల్లో కేసీఆర్ ఇచ్చినటువంటి హామీలు ఏ ఒక్కటి కూడా అమలు కాలేదు. అమలు కాకపోగా ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు ఏ ఒక్కరికి కూడా స్వేచ్ఛ లేనటువంటి పరిస్థితి, ప్రజాస్వామికమైనటువంటి వాతావరణం లేనటువంటి పరిస్థితి. కాబట్టి ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని తీసుకున్న తర్వాత ప్రజా పరిపాలన అనేది వచ్చింది. ఈ ప్రజా పరిపాలన అనేది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం అంటేనే పేద ప్రజలు అధికారంలోకి వచ్చినట్టు. ఇది సింపుల్ సూత్రం. కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడైనా కూడా ప్రజలు ఎట్లా పట్టం కడతారు అని అంటే, మాకు గతంలో మేలు చేసినటువంటి పార్టీ ఏ పార్టీ చూసుకుంటారు, గతంలో మా సంక్షేమాన్ని అందించినటువంటి పార్టీ ఏదో ప్రజలు ఆలోచన చేస్తారు. అది ప్రజల సంక్షేమమైనా, లేకపోతే ఆ గ్రామ అభివృద్ధి అయినా, లేకపోతే ఆ పట్టణ అభివృద్ధి అయినా, ఆ ప్రాంతం అభివృద్ధి అయినా కూడా ఖచ్చితంగా ప్రజలు ఏం ఆలోచిస్తారంటే, గతంలో మాకు ఏ మేలు చేసినటువంటి పార్టీ ఏది, ఇప్పుడున్నటువంటి పార్టీలు ఎట్లా చేసినాం అనే విషయాన్ని చాలా స్పష్టంగా ఆలోచన చేస్తారు. తెలంగాణ ప్రజలు ఒక పోరాట స్ఫూర్తి, ఒక పెద్ద చైతన్యంతో కూడుకున్నటువంటి ప్రజలు. అందులో భాగంగా ఈరోజు తెలంగాణ తెచ్చుకున్న తర్వాత.